Hi friends, welcome to SS Car Bazaar. ఈరోజు అయితే డిసెంబర్ 13వ తారీఖు మనం ఢిల్లీలో ఉన్నామండి. ఈరోజు మీ ముందుకు మరొక వెల్ మెయింటైన్ వెహికల్ తీసుకొని రావడం జరిగింది. చిన్న మధ్యతరగతి కుటుంబాల కోసం ఇదైతే తక్కువ బడ్జెట్లో డీజిల్ వెహికల్, మోడల్ కూడా 2015 మోడల్ అండి. కంపెనీ కూడా హుండాయ్ కంపెనీ అండి. వెహికల్ క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉంది. మైలేజ్ పరంగా 20+ మైలేజ్ వస్తుంది. 5 సీటర్ వెహికల్, మూడు సిలిండర్ వెహికల్ ఇది. ఇది చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉందండి. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా అవసరమైతే కర్ణాటక మిత్రులకు కూడా మనం ఎన్ఓసి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే మనకు Grand i10 sports variant diesel చూసుకోవచ్చు. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. ఇది అంతా కొంచెం డస్ట్ ఉంది, మనం అయితే ఇంకా క్లీన్ చేయలేదు. ఇది పొద్దు పొద్దున తీస్తున్నాం వీడియో. చూసుకోవచ్చు, మనం ఆ డస్ట్తోని పేర్లు కూడా రాసుకోవడం జరిగింది దాని మీద. కొంచెం క్లీన్ చేస్తే ఇంకా హై షైనింగ్ ఉంటుంది వెహికల్. చూడొచ్చండి, ఇది i10లో స్పోర్ట్స్లో మంచి డీజిల్ వేరియంట్, సైడ్ ఇండికేటర్స్ ఉంటాయి. ఆ సైడ్ మిర్రర్ని కూడా మనం ఆటో ఫోల్డబుల్ చేసుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే ఫోగ్ ల్యాంప్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. వెహికల్కి అయితే సెంట్రల్ లాకింగ్ ఉంటుంది, 4 పవర్ విండోస్ ఉంటాయి. మంచిగా వెహికల్ అయితే బ్రహ్మాండమైన మైలేజ్ ఉంటుంది. 20+ అయితే 200% మైలేజ్ వస్తుంది డీజిల్లో. ఇక మనకు బాడీ పరంగా చూసినట్టయితే ఉంటే వెహికల్కి అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి స్క్రాచెస్ లేవండి. టోటల్గా చాలా నీట్గా క్వాలిటీగా ఉంది వెహికల్ అయితే. మనం ఇప్పుడైతే ఎలాంటి డెంటు పెయింటు చేసుకోవాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న మైనర్ ఇష్యూస్ ఉంటే 2-3 పార్ట్లు వాళ్ళు ఓనర్ వాళ్ళే చేపించుకోవడం జరిగింది. వెహికల్ అనేది వాళ్ళు నీట్గా ఉంచుకోవడం జరిగిందండి. మనకు వెహికల్ బాడీ పరంగా ఎక్సలెంట్, నో డౌట్. ఇక పార్ట్ల విషయానికి వస్తే ఏ పార్ట్ రిప్లేస్ కాలేదండి. ఇక బంపర్ చిన్న చిన్న ఒక ఫ్రంట్ బంపర్ రిపేర్ కామన్, అంతమించి ఆల్ ఒరిజినల్ ఉంది వెహికల్. మీరు లైవ్లో కూడా ఇదే విధంగా ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్ అండి, ఈ బడ్జెట్లో క్వాలిటీ వెహికల్. మీకు నేను ఒకటే చెప్తున్నాను, ఇది కూడా టోకెన్ మీద పంపించే వెహికలే, క్వాలిటీ వెహికల్ చూసుకోవచ్చు. 15 మోడల్. ఇది right side view. Right side మనకు ఫెండరు, డోర్లు, పిల్లర్లు, రన్నింగ్ బోర్డ్, క్వార్టర్ ప్యానల్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎక్కడ కూడా ఈ లో మోడల్ వెహికల్ని ఇంత మించి ఎక్స్పెక్ట్ కూడా మనం చేయలేము. ఎందుకంటే వెహికల్ అన్నప్పుడు 15 మోడల్ అంటే దాదాపు ఆల్మోస్ట్ 9 సంవత్సరాల బండిని ఈ ఇంతకు మించి కూడా ఎక్స్పెక్ట్ చేయడం కష్టం. ఇక మనకు టైర్లు కూడా అపోలో టైర్స్ ఉన్నాయి. ఆ టైర్లు కూడా మనకైతే దాదాపు ఒక 50-60% వరకు అయితే టైర్స్ ఉన్నాయండి. టైర్లు కూడా మనం అయితే మార్చుకోవాల్సిన అవసరం లేదు. వెనక మనకు రిఫ్లెక్టర్స్ కూడా ఇవ్వడం జరిగింది. రిఫ్లెక్టర్స్ కూడా మంచి షో ఉంటుంది, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వ్యూ అయితే డిక్కీ వ్యూ కానివ్వండి, మనకైతే వెహికల్ షేప్ కానివ్వండి, చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంటుంది. వెహికల్ నెంబర్ కూడా 9242. మనం వెహికల్ నెంబర్ అయితే దాచం. వెహికల్ నెంబర్ 9242 క్వాలిటీగా చూసుకోవచ్చు. ఇది 99,000 చిల్లర తిరిగిందండి.
99,000 చిల్లర తిరిగింది. కంప్లీట్గా ఒరిజినల్ వెహికల్. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు వెహికల్ని అయితే వచ్చిన తర్వాత. ఇది left side view, left side quarter panel, డోర్లు, రన్నింగ్ బోర్డు, పిల్లర్లు, ఫెండర్. లెఫ్ట్ సైడ్ టైర్స్ చూసుకున్నట్టయితే మనకు లెఫ్ట్ సైడ్ కూడా అపోలో టైర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్లో కూడా ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ అయితే లేదండి, చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది వెహికల్. మనకు సెంట్రల్ లాకింగ్ అనేది వర్కింగ్లోనే ఉంది. ఇది వెహికల్ ఎక్స్టర్నల్ పరంగా వెహికల్ వ్యూ మీకైతే చెప్పడం జరిగింది. టైర్లు ఓకే ఉన్నాయి, బాడీ ఓకే ఉంది, బల్బులు హెడ్ లైట్లు కూడా ఓకే ఉన్నాయి. ఫోగ్ ల్యాంప్స్ ఒక రైట్ సైడ్ ఫోగ్ ల్యాంప్ చిన్నగా ఫాగొచ్చింది, లెఫ్ట్ సైడ్ ఓకే ఉంది. అది చిన్న మైనర్ ఇష్యూయే. ఈ వెహికల్కి ఓవరాల్గా ఒక 5 నుంచి 6-7 వేల రూపాయల వరకు చిన్న చిన్న మైనర్ ఇష్యూస్ ఉన్నాయి అంతే. మేజర్ అయితే ఎలాంటి వర్క్ లేదు. ఆ మైనర్ ఇష్యూస్ కూడా మనం ఇక్కడే చేపించి పంపించడం జరుగుతుంది. చిన్న చిన్నవి లోయర్ ఆరం చిన్న సౌండ్ వస్తుంది, కొంచెం కొంచెం మనకు ఒక పవర్ విండో ఒకటి ప్రాబ్లం ఉంది, మైనర్ ఇష్యూస్ అవి మనం చేపించి పంపించడం జరుగుతుంది ఇక్కడ నుంచి. ఇక మనకు వెహికల్ చూసుకున్నట్టయితే ఇది ఇంటీరియర్ వ్యూ. మనకు స్టీరింగ్ కంట్రోలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. గేర్ ముట్టి ఫంక్షన్ కూడా, గేర్ కూడా చూసుకోవచ్చు రాడ్ ఏ విధంగా ఉందో. హ్యాండ్ బ్రేక్, మనకు సీట్ కవర్స్, మన మ్యూజిక్ సిస్టమ్, ఏసీ సిస్టమ్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వర్కింగ్లో ఉన్నాయి. మనకి ఏబీసీ పెడల్ చూసుకోవచ్చు, యాక్సిలేటర్, బ్రేక్, క్లచ్ ఇవి కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇది వెహికల్ ఫ్రంట్ వ్యూ చూసుకోవచ్చు. ఇది డాష్ బోర్డు, రూఫ్ లైనింగ్ చూడొచ్చు, ఇన్నర్ రూఫ్ లైన్ చూడొచ్చు అండి, బ్రహ్మాండంగా ఉంది. మనకైతే ఎక్కడ కూడా ఎలాంటి ఖరాబ్ అయితే జరగలేదు. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మనకు మీద కూడా రూఫ్ చూడొచ్చు, బ్రహ్మాండంగా ఉంది. ఒక యాంటీనా ఒకటి మిస్ అయింది, యాంటీనా ఒకటి మనకు 400-500 వస్తుంది, యాంటీనా కూడా వేయించుకోవచ్చు. ఇంకా దీనికి ఎక్స్ట్రా గార్నిష్ వేపిస్తే, మనకైతే ఎక్స్ట్రా కార్ డెకర్ ఐటమ్ వేపిస్తే వెహికల్ అయితే హై షైనింగ్లో ఉంటుంది. ఇది బ్యాక్ సైడు, మనకు బ్యాక్ సైడ్ సీటింగ్ చూడొచ్చు. బ్యాక్ సైడ్ సీట్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మనకైతే దీనికి ఎక్స్ట్రా రియర్ ఏసీ అవైలబుల్లో ఉందండి. రియర్ ఏసీ అయితే వర్కింగ్లోనే ఉంది. మనకు ఛార్జింగ్ పోర్టబుల్ కూడా ఇక్కడ ఉన్నది చూసుకోవచ్చు. ఛార్జింగ్ కూడా ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. మనకు స్పీకర్లు వెనకాల డోర్లకైతే మనకైతే 2 స్పీకర్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి. బాటిల్ హోల్డర్ అవైలబుల్లో ఉంది. పవర్ విండో అవైలబుల్లో ఉంది. వెనకాల 4 పవర్ విండోస్ ఇవి. ఇది వెహికల్ ఇంటీరియర్ వ్యూ. ఇక వెహికల్ మీకు టోకెన్ అమౌంట్ మీదనే వెహికల్ అనేది మీకు పంపించడం జరుగుతుంది. ఎవరైనా ఒకవేళ ఢిల్లీలో లైవ్లో ఉన్న వాళ్ళు ఉంటే వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు వెహికల్ని, వాళ్ళకు కూడా అందుబాటులో ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక మళ్ళొకసారి చెప్తున్నా vehicle details. Okay, 2015 model Grand i10 sports, మనకు డీజిల్ వేరియంట్. మనకు చూసుకున్నట్టయితే 99,000 కిలోమీటర్లు తిరిగింది. టైర్లు ఒక 50-60% టైర్స్ ఉన్నాయి. బాడీ పరంగా చూసుకుంటే బాడీ ఎక్సలెంట్ ఉందండి. బాడీ పరంగా ఎలాంటి మనకైతే డెంటు పెయింట్ వర్క్ అవసరం లేదు. వెహికల్ బ్రహ్మాండంగా ఉంది, కంప్లీట్గా నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీ లైవ్లో చెక్ చేసుకోవచ్చు. మన ఎస్ఎస్ కార్ బజార్ హుస్నాబాద్ వరకు అయితే మీకు వెహికల్ అనేది టోకెన్ అమౌంట్ మీద మనం మీ కోరిక మేరకు బై రోడ్ అయితే బై రోడ్ పంపించడం జరుగుతుంది, లేదా కంటైనర్లో పంపించమంటే కంటైనర్లో పంపించమని జరుగుతుంది. అది కస్టమర్ల కోరిక మేరకు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వెహికల్ స్టోరీ. మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మన లింక్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్లకు కాల్ చేయండి. కాంటాక్ట్ నెంబర్లు వచ్చేసి మన మిత్రుల నెంబర్లే ఉంటున్నాయి అలా. Thank you. Please subscribe SS car Bazaar. మన పేపర్ల విషయానికి వస్తే దాదాపు ఒక 3 పేపర్లు అయితే పెండింగ్ ఉన్నాయండి. ఒకటి UP 15 EcoSport ఒకటిను, ఇంకొకటి వచ్చేసి ఒకటి ఎర్టిగా పేపర్ పెండింగ్ ఉంది, ఈకో స్పోర్ట్ పేపర్ పెండింగ్ ఉంది. ఇంకొకటి వచ్చేసి ఈ మధ్య ఇచ్చిన చిన్న ఏదో వెహికల్ ఉంది, అంతే. అంతకుమించి ఆల్ క్లియర్, మన పేపర్లు అన్ని క్లియర్. అడ్వాన్స్ల విషయానికి వస్తే మనకు అన్నకు దాదాపు 2 నెలల దగ్గర కావస్తుంది మనకు టిగర్ గురించి ఇచ్చి. అన్న వచ్చేసి కర్ణాటకలో ఉంటారు. అన్న వెయిట్ చేస్తూనే ఉన్నాడు, మనం చూస్తూనే ఉన్నాం, మంచి వెహికల్ దొరకడం లేదు. ఒకవేళ దొరకకపోతే అన్న వాళ్ళ అమౌంట్ అన్నకు 10,000 పంపించినారు మనకి, ఆ 10,000 కూడా అన్న వాళ్ళ అన్నకి ఫుల్ అమౌంట్ పంపించేస్తాను ఒకవేళ దొరకకపోతే. ఇంకొకటి వచ్చేసి అన్న ఏలూరు నుంచి, ఏలూరు చిన్న తిరుపతి దగ్గర నుంచి మనకైతే బ్రహ్మాజీ అన్న వాళ్ళు, ఆ అన్న వాళ్ళు వచ్చేసి ఒక 5,000 అయితే మనకు TUV 300 గురించి 5,000 అడ్వాన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇద్దరి అడ్వాన్స్ ఉన్నాయి మన దగ్గర, 3 పేపర్లే పెండింగ్ ఉన్నాయి, మిగతా అన్నీ కూడా క్లియర్. దయచేసి ఎన్ఓసి ఇచ్చిన తర్వాత ఎవరైనా కూడా తొందరగా పేపర్లు చేసుకోండి. లేట్ అయితే లేట్ పెనాల్టీలు పడతాయి, మళ్ళీ దానికి డీడీకి ఫైన్ పడుతుంది, రోడ్ ట్యాక్సీకి ఫైన్ పడుతుంది, అన్ని విధాలుగా మళ్ళీ నష్టపోతారు. వెహికల్ తీసుకున్నామా, ఎన్ఓసి తీసుకున్నామా, ఒకవేళ మన దగ్గర అమౌంట్ అడ్జస్ట్ కాకపోయినా ఎక్కడైనా అప్పో సొప్ప చేసైనా బండి మీ పేరు మీద చేసుకోవడం ఉత్తమం. అది ఎందుకైనా అన్ని విధాలా శ్రేయస్కరం. ఎవరైనా ఆర్టీఓ అధికారులు పట్టుకున్న ఇబ్బందే, తర్వాత మీకు ఫైన్లు పడుతూనే ఉంటాయి. ఇక వెహికల్ ఏదన్నా ఇవాళ ఈ రోజు నేను మీకు పేపర్లు పంపిస్తే మీకు ఏదైనా పేపర్ చిన్నది మిస్ అయినా కూడా మీరు నన్ను ఈ రోజు అడిగితే నేను రేపు మీకు అరేంజ్ చేయగలుగుతాను. ఒక 6 నెలలు 1 ఇయర్ తర్వాత మీరు కాల్ చేస్తే మళ్ళీ తర్వాత మీరే ఇబ్బంది పడతారు. మీ శ్రేయోభిలాషిగా చెప్తున్నా, మనం ఎలాంటి అయితే ఏం జరగలేదు చెప్తున్నాను. Okay friends, thank you. Please subscribe SS car Bazaar. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో.